ఒకరు ఎదురెదురుగా నిల్చుకోండి. ఒక చక్రవర్తి ఇలా ఎదురెదురుగా ఉండండి. అక్కయ్యలు ఈ సింగిల్ లైన్ వాళ్ళు ఇలా ఎదురెదురుగా ఉండండి. ముందుకు రండి. వాళ్ళు చెప్పండి అన్నయ్య ఎలా చేయాలి. మనం విశ్వ చక్రవర్తిని కలుస్తూ ఉన్నారు. ఒకరొకరు సెకండ్ ఇచ్చుకోండి. నేను కూడా విశ్వ మహారాజా ఆత్మను, మీరు కూడా విశ్వ మహారాజా ఆత్మ. ఒకరి భృకుటిలో ఒకరు చూస్తూ భవిష్యత్తు యొక్క విశ్వ మహారాజా యొక్క స్వరూపం మాత్రమే మీ కండ్ల ముందర కనపడాలి. మీ ఎదురుగా సాక్షాత్ విశ్వరాజ్యాధికారి అయిన శ్రీ లక్ష్మి లేదా శ్రీ నారాయణ నిలబడినప్పుడు మీ మనస్సులో ఉండేటువంటి అలాంటి ఫీలింగ్సే ఇప్పుడు ఉన్నాయి. మీ ఎదురుగా శ్రీ లక్ష్మి సాక్షాత్కారమై ఉంది. శ్రీ లక్ష్మిని మీరు ప్రేమతో ఆలింగనం చేసుకోండి. ఒకరికొకరు ప్రేమగా, మీరు కూడా విశ్వ మహారాజా, నేను కూడా విశ్వ మహారాజా ఆత్మను అని అత్యంత ప్రేమగా భవిష్యత్ యొక్క స్వరూపం ఇప్పుడే అనుభూతి చేస్తూ ఉన్నట్లు అంత గౌరవంగా ప్రేమగా ఒకరికొకరు సెకండ్ ఇచ్చుకుంటూ ఒకరి పేరు ఒకరు, ఒకరి పరిచయం ఒకరు చెప్పుకోండి. ఆల్రెడీ మీకు తెలిసిన వాళ్ళే అయ్యి ఉండొచ్చు, కానీ ఏ రూపంలో చెప్తారు ఇప్పుడు? నేను విశ్వ మహారాజా ఆత్మను, కాబోయే శ్రీ మహాలక్ష్మిని, కాబోయేటువంటి శ్రీ మహానారాయణ్ణి, సంపూర్ణ బాబా యొక్క వారసత్వానికి అధికారి అయిన ఆత్మను, బాబా నుండి సంపూర్ణ వారసత్వాన్ని తీసుకున్నాననే నషాతో ఒకరినొకరు పరిచయం చేసుకోండి. మీరు ఎప్పుడు ఎవరిని చూసినా ఇదే నషాతో, ఇదే ఫీలింగ్తో, ఇదే అనుభూతితో కలవండి. అప్పుడు ప్రతి ఒక్కరిలో ఎలా కనపడతారు మనకి? విశ్వ మహారాజులే కనపడతారు. శ్రీ లక్ష్మిని ఎలా ఆహ్వానం చెప్తారు? శ్రీ నారాయణతో ఎలా వ్యవహారం చేస్తారు? మీ నిజ జీవితం రోజు అలాగే గడపాలి. అప్పుడే మనము సంపూర్ణంగా లక్ష్మీనారాయణ పదవికి అర్హులవుతాం. అందరిలో విశేషతలు, దివ్య గుణాలు, దివ్య ప్రవర్తన, దివ్యమైన నడవడికలే కనపడుతూ ఉన్నాయి.
దైవత్వమే కనపడుతూ ఉంది. ఓం శాంతి, ఓం శాంతి.